హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇక ప్రభుత్వం ఉద్యోగులకు మరియు పెన్షన్దారులకు మరియు సామాన్యులుగా ఉన్న ప్రజలకు కూడా ఇది ఒక మంచి ఇక అప్డేట్ రావడం జరిగిందనమాట. ఇక అప్డేట్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. E.M.I కట్ట ఇక కట్టలేని వారికి గుడ్ న్యూస్ అని ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. అది అందరికీ కూడా వర్తిస్తుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక వీడియో ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే లోన్ E.M.I కట్టలేని వారికి గుడ్ న్యూస్. ఏ బ్యాంక్ అయినా సరే ఇక నేటి కాలంలో ప్రజలు రుణాల ద్వారా తమ ఆర్థిక కలను చాలా వరకు సాకారం చేసుకుంటున్నారు. ఇల్లు కొనడం, వాహనం కొనడం లేదా వ్యాపారం ప్రారంభించడం అయినా బ్యాంకు రుణం సహాయంతో పెద్ద పనులు సాధించవచ్చని ఇక వాళ్ళు రుణాలు తీసుకోవడం జరుగుతుందన్నమాట. వడ్డీతో పాటు తిరిగి చెల్లించాలి. దీనికోసం ప్రతి నెల నిర్జిత సమయంలో రుణ వాయిదా చెల్లించాలి. అంటే వాళ్ళు ఇక ఏదైతే సమయం పెట్టారో ఆ సమయంలోనే ఇక రుణం చెల్లించాలని చెప్పడం జరిగిందనమాట. అయితే బౌన్స్ అయితే అది మీకు పెద్ద సమస్య కావచ్చు. మీ వాయిదా మొదటిసారి బౌన్స్ అయినప్పుడు బ్యాంకు జరిమానా విధిస్తుంది. వరుసగా రెండు ఈఎంఐలు చెల్లించకపోతే బ్యాంకు ఒక రిమైండర్ లెటర్ జారీ చేస్తుంది. వరుసగా మూడవసారి E.M.I బౌన్స్ అయితే బ్యాంకు కఠినమైన వైఖరిని తీసుకుంటుంది మరియు మీ కేసును నిరార్థిక ఆస్తి ఇక ఎన్పిఏ కింద పరిగణిస్తుంది. అదే సమయంలో రికవరీ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇది కాకుండా E.M.I బౌన్స్ అయినందున మీ సిబిల్ స్కోర్ కూడా క్షీణిస్తుంది. అయితే మీరు కూడా ఈఎంఐలోని సకాలంలో తిరిగి చెల్లించడంలో ఇబ్బంది ఎదుర్కొంటున్నారని పెద్ద ఇబ్బందులుగా నుండి మిమ్మల్ని మీరు రక్షించుకునే వర్గాలు ఇక్కడ తెలుసుకోండి. అయితే ఈ లోన్ E.M.I మేనేజ్మెంట్తో ఇక మాట్లాడండి. అయితే పొరపాటున లేదా ఏదైనా బలవంతంగా వల్ల E.M.I బౌన్స్ అయితే ముందుగా మీరు లోన్ తీసుకున్న బ్యాంకు శాఖకు వెళ్ళి బ్యాంక్ మేనేజర్ను కలిసి మీ సమస్యను వివరించండి. భవిష్యత్తులో ఇలా జరగదని వారికి భరోసా ఇవ్వండి. అటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఇలా చేయవద్దని బ్యాంక్ మేనేజర్ మీకు సలహా ఇస్తారు మరియు తదుపరి వాయిదా సకాలంలో చెల్లించమని అడుగుతారు. ఇంతలో బ్యాంకు జరిమానా విధించినప్పటికీ మీరు దానిని చెల్లించినంత ఎక్కువ ఉండదు. అదే సమయంలో మీరు కొంతకాలం రుణం E.M.I చెల్లించలేరని మీరు భావిస్తే ఇక మీరు కొంత సమయం పాటు ఈఎంఐని నిలిపివేయమని అభ్యర్థించవచ్చు. దీనికోసం మీరు దరఖాస్తు చేసుకోవాలి. కొంత సమయం తర్వాత డబ్బు ఏర్పాటు చేయబడినప్పుడు మీరు మొత్తాన్ని చెల్లించవచ్చు. ఇది కష్ట సమయంలో మీకు కొంత ఉపశమనం అయితే ఇక ఇస్తుందన్నమాట. లోన్ E.M.I బకాయి ఎంపిక ఎలా చేస్తారంటే ఇక మీ జీతం ఆలస్యంగా వచ్చి E.M.I తేదీ వరకు నిధులు ఏర్పాటు చేయలేకపోతే మరియు ఈ కారణంగా మీ E.M.I బౌన్స్ అయితే మీరు బకాయి E.M.I కోసం బ్యాంక్ మేనేజర్ ఇక మాట్లాడవచ్చండి. రుణ వాయిదా తేదీ సాధారణంగా నెల ప్రారంభంలో ఉంటుంది. దీనిని ముందస్తు E.M.I అంటారు. చాలామంది ఇక రుణగ్రహీతలకు ముందస్తు E.M.I ఇక ఇవ్వబడుతుంది. కానీ మీరు కోరుకుంటే మీరు బకాయిలు E.M.I ఎంపిక కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఈ సందర్భంలో మీరు నెల చివరిలో మీ వాయిదా చెల్లించి ఇక చెల్లి చెల్లించే వస్తారనమాట. ఇక సిబిల్ స్కోర్ కోసం ఆగకండి, వాయిదా మూడు నెలలు బౌన్స్ అయితే బ్యాంకు మేనేజర్ సిబిల్ స్కోర్ కోసం నివేదిక పంపుతారు. మీరు రుణ వ్యవధిలో కంటే తక్కువ కాలం బౌన్స్ అయితే సిబిల్ స్కోరులో ప్రతికూల నివేదిక పంపవద్దని మీరు బ్యాంక్ మేనేజర్ అభ్యర్థించాలి. మీ సిబిల్ స్కోరు చెడ్డదైతే ఇక తదుపరి రుణం కోసం తీసుకోవడంలో మీకు ఇబ్బంది ఎదురు ఎదురవుతుందన్నమాట. రుణ పరిష్కారం గురించి మాట్లాడండి. మీరు రుణం తీసుకున్న తర్వాత పరిస్థితి మారి రుణ వాయిదా చెల్లించకపోతే అటువంటి పరిస్థితుల్లో మీరు బ్యాంకు మేనేజ్మెంట్ కలిసి రుణ పరిష్కారం గురించి మాట్లాడుకోవచ్చండి. అయితే బ్యాంకు దీనిని కారణంగా అడుగుతుంది. మీ సమాధానం సహేతుకంగా ఉంటే అప్పుడు మాత్రమే అభ్యర్థన అంగీకరించవస్తుందని ఇక చెప్పడం జరిగిందనమాట. అయితే రుణగ్రహీత రుణం యొక్క సెటిల్ చేసిన మొత్తాన్ని ఒకేసారి చెల్లించాలని బ్యాంకింగ్ భాషలో దీనిని వన్ టైం సెటిల్మెంట్ అని అంటారని చెప్పడం జరిగిందనమాట. దీన్ని నిర్మలా సీతారామన్ గారు ఇక కొత్త ఆర్థిక శాఖలో ఇక పొందుపరచడం జరిగిందనమాట. ఇది మంచి శుభవార్త అండి. ఎవరైతే ఈఎంఐలు కట్టలేదో ఉద్యోగులు కానివ్వండి, పెన్షనర్లు కానివ్వండి, సామాన్యులు కానివ్వండి, ఎవరైతే ఈఎంఐ కట్టలేదో వాళ్ళు బ్యాంకు మేనేజర్ దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేసుకోవడం జరుగు ఇక చేసుకోవచ్చు అని చెప్పడం జరిగిందనమాట. దీన్ని వన్ టైం సెటిల్మెంట్గా చేస్తామని కూడా ఇక చేసుకోవచ్చని చెప్పడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మంచి అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.